తోడుపల్లి గూడూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సాగునీటి సంఘం చైర్మన్ ఎన్నికలు మంగళవారం నిర్వహించారు. జెడ్పీసీఈఓ ఎం విద్యారమ ఎన్నికల అధికారిగా నిర్వహించిన ఈ ఎన్నికలలో మాచర్లవారిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులుగా సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డిని, తోడుపల్లి గూడూరు ఇందుకూరుపేట సాగునీటి సంఘం అధ్యక్షులుగా డిస్ట్రిబ్యూట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా దేవిరెడ్డి రవీందర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారి విద్యారమ డిక్లరేషన్ ఫామ్ ను సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి అందజేశారు. ఈ కార్యక్రమానికి ఇందుకూరుపేట నుంచి కోడూరు కమలాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అన్నా రగన్న నమస్తే.
ఓకే అండి, కంగ్రాట్స్ అండి. సర్టిఫికేట్ రాయండి.
ఎన్నికల సందర్భంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఆమె మా కోవూరు శాసనసభ్యురాలు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని అధ్యక్షుడిగా, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి గారిని ఉపాధ్యక్షుడిగా నియమించమని చెప్పి చెప్పడం జరిగింది. దాని దాని ప్రకారం ఇక్కడికి వచ్చి ఈరోజు ఎన్నిక ఏకగ్రీవంగా పూర్తి చేయడం జరిగింది. వాళ్ళకి అభినందనలు తెలియజేసి నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను.
డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ఎన్నిక ఈరోజు ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, పది మంది నీటి సంఘ అధ్యక్షులకి, అందరికీ, ఇంకా నాకు సహకరించిన పేరు పేరున అందరు నాయకులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నాకు నాకు అప్పగించిన బాధ్యతని రెస్పాన్సిబిలిటీగా రైతులకి సేవ చేసేదానికి నేను పై పై పైన చెప్పి ఇద్దరు ఎమ్మెల్యేల సహకారంతో ఈ రైతులకి అండగా నిలబడి వాళ్ళకి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాచర్లవారిపాలెం నీటి సంఘం అధ్యక్షుడిని. నన్ను వీళ్ళందరూ పదకొండు మంది పది మంది నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా మన దేవిరెడ్డి రవీంద్ర రెడ్డి సోమరాజుపల్లి సోమరాజు మైపాడు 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 నీటి సంఘం అధ్యక్షుడిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకో ఎన్నుకోవటం జరిగింది. వాళ్ళందరికీ మీ ఇద్దరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.